హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో చికెన్ gongura పచ్చడి చూపించబోతున్నాను. ముక్క సాఫ్ట్గా ఉడకటానికి కావాల్సిన చిన్న చిట్కాలు కూడా ఈ వీడియోలో చూపుతాను, ఖచ్చితంగా చివరి దాకా చూడండి. ముందుగా గిన్నెలో హాఫ్ కేజీ వాష్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. పీసెస్ అనేది ఇక్కడ నేను చూపిస్తున్న సైజులో ఉండాలి. ముక్క సాఫ్ట్గా రావాలంటే ఈ చికెన్ని హాఫ్ అన్ అవర్ పాటు సాల్ట్ వాటర్లో ఉంచుకోవాలి. అందులో ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, 3 ఇంచుల దాల్చిన చెక్క, 5-6 లవంగాలు వేసుకొని లో ఫ్లేమ్లో మంచి అరోమా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చుకొని ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నూనె పోసుకోవాలి. అందులో ఒక కట్ట gongura వేసుకోవాలి. gongura ని ముందుగా శుభ్రంగా వాష్ చేసుకొని ఒక 5 నిమిషాలు ఎండలో పెట్టుకోవాలి. ఎందుకంటే gongura లో వాటర్ ఉంటే పచ్చడి అనేది మనకి ఎక్కువ రోజులు నిలవ ఉండదు. అందుకని ఈ విధంగా ఒక 5 నిమిషాలు ఎండలో పెట్టుకుంటే దానిలోని వాటర్ అంతా పోతుంది. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లో అరకప్పు నూనె పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనం కలుపుకొని పక్కన పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ని ఇక్కడ మనం 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దానిలో నుంచి వాటర్ అంతా రిలీజ్ అయ్యేదాకా ఉంచుకోవాలి. 5 నిమిషాల తర్వాత సిమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ముందుగానే సిమ్లో వేస్తే ముక్క అనేది గట్టిగా అవుతుంది. నేను ఇక్కడ విత్ బోన్స్ అండ్ స్కిన్ కూడా తీసుకున్నాను. చికెన్ అనేది ఈ విధంగా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇక్కడ మనం చూసినట్లయితే ముక్క చాలా సాఫ్ట్గా ఫ్రై అయింది. దీనిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ఆయిల్లో 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అయితే మనకి పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కల్ని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని చికెన్ అనేది కంప్లీట్గా చల్లారేదాకా పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ సరిపోదు అని అనిపిస్తే నూనెని కాచి చల్లార్చుకొని అప్పుడు పోసుకోవాలి. అందులో 3 టేబుల్ స్పూన్స్ కారం, కారం తక్కువ తినేవాళ్ళు 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవచ్చు. ఇక్కడ మనం gongura వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. అందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి.
ముందుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న gongura వేసుకోవాలి. అలాగే గ్రైండ్ చేసుకున్న మసాలా వేసుకోవాలి. దీనిని ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అరబద్ద నిమ్మ రసం వేసుకొని మరోసారి కలుపుకోవాలి. అంతే అండి, గోంగూర చికెన్ పచ్చడి రెడీ. ఇది పిల్లలు కూడా చాలా ఇష్టపడి తినేలా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.